ఓం శాంతి. డిసెంబర్ 7, 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా సంపూర్ణ పవిత్రత ద్వారా తమ మాస్టర్ జ్ఞాన సూర్య స్వరూపాన్ని ఇమర్జ్ చేసుకునేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను ఆత్మిక రాయల్టీ మరియు పర్సనాలిటీ కల ఆత్మను. నా పునాది సంపూర్ణ పవిత్రత. నేను పవిత్రతను అలవర్చుకున్నాను. పవిత్రత కారణంగా నా మస్తకం మెరుస్తూ ఉంది. పవిత్రత కారణంగా నాపై ప్రకాశ కిరీటం మెరుస్తూ ఉంది. అనాది కాలంలో కూడా పవిత్రాత్మనైన నా యొక్క ప్రకాశం విశేషంగా ఉంది. ఆది కాలంలో కూడా నా పవిత్రత యొక్క రాయల్టీ మరియు పర్సనాలిటీ మహాన్గా ఉంది. ఆది కాలం నుండి అంతిమ కాలం వరకు నాకు పవిత్రత యొక్క రాయల్టీ, పర్సనాలిటీ సదా ఉంటుంది. మధ్య కాలంలో కూడా నా పూజ్య రూపానికి చాలా రాయల్టీతో పూజ జరుగుతుంది. నాకు బాబా ద్వారా పవిత్రత అనే జన్మసిద్ధ అధికారం ప్రాప్తించింది. ఈ అంతిమ కాలమైన సంగమ సమయంలో కోట్లలో ఏ ఒక్కరు అయినా బ్రాహ్మణాత్మనైన నాకే పరమాత్మ పాలన, పరమాత్మ ప్రేమ, పరమాత్మ చదువు లభిస్తున్నాయి. బాబా బ్రాహ్మణాత్మనైన నా ద్వారానే విశ్వంలోని ఆత్మలకు ముక్తి యొక్క వారసత్వాన్ని ఇప్పిస్తారు.
అనాది కాలంలో, ఆది కాలంలో, మధ్యకాలంలో, అంతిమ కాలంలో ఇంతటి శ్రేష్టమైన ప్రాప్తికి ఆధారం పవిత్రత. నేను సంపూర్ణ బ్రహ్మచారిని. నేను మనస, వాచ, కర్మణ సంబంధ సంపర్కంలో పవిత్రంగా ఉంటాను. సంపూర్ణ పవిత్రత యొక్క వృత్తి ఇప్పుడు బుద్ధిలోకి వచ్చింది. నేను సంపూర్ణ పవిత్రాత్మను. నాది పవిత్రమైన వృత్తి. అనగా నేను ప్రతి ఆత్మ పట్ల శుభభావన, శుభకామనతో ఉంటాను. నా దృష్టి పవిత్రమైనది. అనగా నేను ప్రతి ఒక్కరిని ఆత్మిక రూపంలో చూస్తాను. ఆత్మిక స్మృతిలో ఉంటూ మాట్లాడతాను, నడుచుకుంటాను. నా కృతి పవిత్రమైనది. అనగా బాబా సమానంగా నేను ప్రతి కర్మలోనూ సుఖమే తీసుకుంటాను, సుఖమే ఇస్తాను. ఒకవేళ ఎవరైనా నాకు దుఃఖమిచ్చినా లేక నన్ను అవమానపరిచినా నేను కొద్ది సమయం కోసం కూడా ఆ ఫీలింగ్ లోపల ఉంచుకోను. నేను మనసులో ఎటువంటి చెత్త ఉంచుకోను. అలాగే నేను ఎటువంటి ఆందోళనకు లోనవ్వను. నేను సదా నా రాయల్టీ మరియు పర్సనాలిటీ యొక్క స్వరూపంలో ఉంటాను. నేను సహనశీలత యొక్క దేవాత్మను.
నేను నా ఉన్నతమైన స్వమానంలో ఉంటాను. ఎప్పుడెప్పుడైతే నాది, నా, నా అనేది వస్తుందో అప్పుడు ఆ నాది అనే దానిని నా బాబా అన్న దానిలో ఇమిడ్చివేస్తాను. నేను మరియు నాది అనే పదాల యొక్క లోతును అర్థం చేసుకుని సమస్య యొక్క కారణాన్ని నివారణ చేస్తాను. నా శ్రేష్ఠ స్వమానాన్ని ఎదురుగా తెచ్చుకుంటాను. నేను హృదయ సింహాసనాధికారి ఆత్మను. నేను విశ్వ కళ్యాణి ఆత్మను. నేను శాంతి శక్తిని నా కోసం కూడా ఉపయోగిస్తాను మరియు ఇతరుల కోసం కూడా ఉపయోగిస్తాను. నా శక్తుల సకాష్ను నలువైపులా వ్యాపింపజేస్తాను. నా శక్తుల సకాష్తో ఆత్మల యొక్క దుఃఖం, అశాంతిని దూరం చేస్తాను. మాస్టర్ జ్ఞాన సూర్యునిగా అయి సుఖశాంతుల అలను వ్యాపింపజేస్తాను. నేను ఏకాగ్రత శక్తిని పెంచుకుంటాను. అందరికీ సందేశాన్ని ఇస్తాను. ప్రతి కార్యం వెనక ఆ కార్యాన్ని చేయిస్తున్న ఆ తండ్రిని ప్రత్యక్షం చేస్తాను. మైక్ వంటి ఆత్మలకు కూడా బాబా యొక్క అనుభవాన్ని చేయిస్తాను. వారిని కూడా వారసులుగా, మంచి సేవాదారులుగా తయారు చేస్తాను. నేను బాప్దాదా యొక్క సింహాసనాధికారిని, హృదయ సింహాసనాధికారిని, విశ్వరాజ్య సింహాసనాధికారిని. ఓం శాంతి.